అమ్మా పప్పేసి చెప్తున్నా ఉండరా, ఒక్క నిమిషం ఆగు.
ఎంతమ్మా?
అమ్మా ఏమేముండయి?
రొయ్యలు, చేప.
పీతలు కూడానా?
ఆ, పీతలును చేపలు, రొయ్యలు.
20 రూపాయలు.
ఆ?
20 రూపాయలు తర్వాత సరిగ్గా కనుక్కో.
నీకా సార్ వాళ్ళకా?
అదిగో మా ఏపరాలు ఇక్కడికే వచ్చేసారు.
యూట్యూబ్లో
ఛానల్ వంటలు,
ఏనా
చేప కొనేది చేసేది.
యా పిల్లలు పంపుకాడికి రానిస్తారా రానివ్వరా?
మోసే అది తీసుకున్నాను.
ఏందయ్యా నాయన అట్టగబడిపోతున్నారు?
చెప్పుకోవాలన్నమాట వాళ్ళకి. బస్సు ఫోటో తీసి పెట్టలేకపోతే
ఏంట్రా ఏటి లేవు బయట. ఇంతంత నలకలు 300 అమ్మారు ఆయన. ముందు వలవలేక మేము తెచ్చాం పాప, రేటు ఏమో కానీ సన్నగా ఉన్న పీసులాగా.
నిన్న సోమవారం కూడా రేట్ ఉందా?
రైలు రాలే.
చిత్తిరాయి బాగుండిద్ది కదమ్మా అది.
అది బాగుంటుంది అమ్మాయితో అన్న ఇప్పుడు మోసుకంటే ఇదే టేస్ట్ ఉంటుందమ్మా అన్న.
అది టేస్ట్ ఉంటుంది.
కృష్ణ దగ్గర అయితే ఇంకా రేట్ ఎక్కువ ఉంటాయి.
ఇవి ఇంకా రేట్ ఎక్కువ ఉంటుంది.
కృష్ణ దగ్గర చాలా రేట్ ఉంది అది.
వాళ్ళు అప్పటికప్పుడు పట్టినవి ఇస్తారు కయ్యా.
ఎక్కడ వస్తున్నాయి అమ్మ పట్టినవి?
ఉందా? ఇటు కాదు, అటు పక్క వెళ్ళిపోవాలి.
అనుకోవటం అటువైపు బస్సుల వైపు వెళ్ళాల.
అటువైపుకే, ఇటువైపు కాదు. ఇటువైపు అన్నీ మన దగ్గర ఇయ్యి.
కృష్ణ అన్ని యువతలు ఇయ్యే, ఇక్కడ ఇయ్యే.
ఇవన్నీ ఇక్కడయే.
నేను అందుకే మానేసా కృష్ణ చేప.
ఇటేపు మక్క తీసుకోకూడదు ఎప్పుడైనా మనం, ఆ పక్క
ఇటే పక్క ఇక్కడే.
2000కి 2700కు కూడా కొన్నా 3 కేజీలు
వెళ్ళిపోవాలి.
అటు మన అమరావతి తిరిగితే ఆ వంతెన
అలాగా.
ఆ రోడ్డుకి వెళ్ళిపోవాలి.
దగ్గర వాళ్ళు అవి తప్ప మామూలు అమ్మరు అక్కడ.
అమ్మనెవరు అక్కడ యూనియన్ మాకు.
అమ్మనెవరు అక్కడ.
మా వాళ్ళ వరకే అవి పట్టిన వరకే అమ్మాలి, బయటికి తెచ్చి కూడా అమ్మటానికి లేదు,
అవునులే, నేను అక్కడే తీసుకున్నాను. ఈ మహానాడుకి వెళ్ళే రోడ్లో మాత్రం ఇక్కడే అమ్ముతారు, చెరువు అమ్ముతారు.
తీసుకోకూడదు. ఎరువు అన్నీ ఎక్కడి నుంచి ఎత్తుకెళ్ళేదాళ్ళు మొత్తం
12 పొద్దున్న తెల్లారుజామున తెచ్చుకెళ్ళిపోవడమే.
వచ్చేస్తారు. ఆయన వాళ్ళతో ఎక్కడ ఎక్కుతామయ్యా, ఇక్కడే గయ్య గయ్య అని పడిపోతారు.
నాకు పొట్ట నిలువుపోయామా?
వస్తా నీకు పెద్దదిగా, అబ్బాయిలు చిన్నదేనని.
పళ్ళు కూడా తీసేయమ్మ.
తెస్తా. దాని పళ్ళు చూడు ఒకటి అంత ఉండదు, మంచి పళ్ళు లాగా. దేనికి ఉండవు, దీనికో దానికి రూపు చెందికి అట్లా ఉంటాయి.
ఏంటి పగల కొట్టేసావా?
నేనేం పగలగొట్టలా, అతను పెట్టడం సరిగ్గా పెట్టలేదో లేకపోతే పగిలిన గుడ్డో పెట్టాడో తెలియదని. పైన గుడ్డు పగిలింది. పైన గుడ్డు ఎట్లా పగిలిద్ది చెప్పు నువ్వు? సైడ్ గుడ్డో కింద గుడ్డో అయితే దేనికో దానికి తగిలిచ్చాను, పగిలింది అనుకోవచ్చు. పైన గుడ్డు పగిలే అవకాశమే లేదు, దాని మీద ఏ బరువు పెట్టలేదు లేదనమాట. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నాము. అయితే ఈరోజు పొద్దున్నే మార్కెట్కి వెళ్ళి వచ్చాను. ఎందుకంటే ఈరోజు ప్రాన్ పికిల్ ఒకటి, బోటి గోంగూర ఒకటి, పికిల్స్ అయితే ఆర్డర్ ఉందండి. ఇంకా వాటి కోసం అయితే ఇంకా వెళ్ళాను అనమాట. పొద్దు పొద్దున్నే వెళ్ళి ఇద్దరం వెళ్ళి తీసుకొచ్చేసాము. అంతేనా, వెళ్ళి తీసుకుని వచ్చేసాం అనమాట. అయితే ఏమైందంటే ఇంకా అవన్నీ తీసుకున్నాం. ఈరోజు మనకి కర్రీస్ కూడా ఆర్డర్ అయితే ఉందన్నమాట. ఏం కర్రీస్ అంటే ఉప్పు చేప వంకాయ, అలాగే చేపల పులుసు అయితే ఆర్డర్ ఉన్నాయండి. కర్రీస్ ఆర్డర్ ఉన్నాయి. ఇంకా అవి కూడా తీసుకోవాలని చెప్పి ఇంకా పొద్దు పొద్దున్నే మార్కెట్కి వెళ్ళాము. ఇంక ఇప్పుడు పిల్లలు లెగిసి వాళ్ళని పంపించిన తర్వాత ఇంకా దేవి వచ్చాక మిగిలిన పనులన్నీ చేసుకుంటాం అనమాట. వాళ్ళు అసలు ఖాళీ ఉండదు. నేను అనుకున్నా నిన్న ఫుల్గా ఉంది వర్క్, ఈరోజు కొద్దిగా ఫ్రీ అయ్యిద్ది అనుకున్నాము. కానీ ఫ్రీ అయ్యే ఛాన్స్ ఇవ్వట్లేదు అనమాట ఎవరు కూడా. మాకు ఎప్పటికప్పుడే సరిపడా చేతి నిండా పని అయితే ఇస్తున్నారు.
అదండి. ఇంక ఇప్పుడైతే పని అయితే మొదలు పెట్టేద్దాం. ముందుగా అయితే పిల్లలకు ఒక 2 గుడ్లు పెట్టేస్తాను, ఉడకపెట్టేస్తాను. ఇంకా వాళ్ళు టిఫిన్ తింటా అంటే టిఫిన్ పెడతా, లేదా కొద్దిగా పాలు కాసి అయితే ఇచ్చేస్తా. ఫస్ట్ వాళ్ళని పంపించిన తర్వాత మిగిలిన పనులన్నీ చూద్దాము. మీరైతే
చాలా పని ఉంది. రొయ్యలు నరాలు తీయాలి, బోటీ క్లీన్ చేయాలి, గోంగూర
క్లీన్ చేయాలి, గోంగూర ఒలవాలి. గోంగూర ఒలిచింది తీసుకుందాం అనుకుంటున్నామండి.
ఆరబెట్టాలి.
మామూలుగా ఎక్కడైనా నార్మల్గా కొడతారు, వీళ్ళేం చేస్తున్నారు, సగం వరకు కాళ్ళతో సహా కొట్టుకెళ్ళిపోతున్నారు. ఆ కాళ్ళే వస్తాయి. అంటే కేజీ ఏరుకుంటానికి సరిపోద్ది.
అవి ఏరుకుంటానికి కంటది ఎక్కువ టైం, ఒలుసుకున్నంత టైం.
పైగా అర కేజీ, కేజీ గోంగూర తీసుకుంటే అర కేజీ పైన కాళ్ళే వస్తాయి. ఎందుకంటే ఆకు వెయిట్ తక్కువ ఉంటుంది, కాడ వెయిట్ ఎక్కువ ఉంటుంది ఎప్పుడైనా సరే. ఇంకా ఎందుకు వచ్చింది తలకాయ నొప్పి మనకి, అయితే అయిందిలే కొద్దిగా పని అని చెప్పి అదైనా డబుల్ పనే అయిద్ది ఆ కాళ్ళన్నీ ఏరేసరికి.
అదే ఇంకా లేట్ ఎక్కువ అయిపోద్ది.
ఇంక అందుకని చెప్పి గోంగూర కూడా తీసుకొచ్చేసామండి. ఇప్పుడు గోంగూర వలవాలి, కడగాలి, ఆరపెట్టాలి డాబా మీదకి వెళ్ళి. ఇవాళ అయితే ఫుల్గా అంటే ఫుల్ పని ఉందన్నమాట. ఇంకా కర్రీస్ విషయానికి వస్తే మనకి ఆర్డరు 2 కేజీలు చేపల పులుసు అయితే ఆర్డర్ ఇచ్చారండి. మామిడికాయ వేసి మన స్టైల్లో, ఆంధ్ర స్టైల్లో చేపల పులుసు అయితే చేస్తాను. ఓకేనా? మీకు గనక ఆ కర్రీ ఏంటి అన్నది తెలియాలంటే మీరు ఆ వీడియో నెక్స్ట్ పెడతా. ముందు వచ్చిద్దా వెనక వచ్చిద్దా ఎప్పుడు వచ్చిద్దా నాకు తెలియదు, మన ఛానల్లో అయితే ఉండిద్ది.
Just for a vlog.
అదనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ముందుగా పిల్లల్ని అయితే లేపేసి ఒక గుడ్లు అయితే ఉడకపెట్టేస్తాను. ఉడకపెట్టి లేపుతా. ఈలోపైతే మీరు వీడియోకి ఒక లైక్ చేసి వీడియో అసలు స్కిప్ చేయొద్దు. ఎందుకంటే మేము చేసే పని ఇది అది చాలామందికి డౌట్స్ ఉంటాయి. మీరు అది ఎలా చేస్తారు, ఇది ఎలా చేస్తారు. వీడియో స్కిప్ చేస్తే అది అక్కడ వెళ్ళిపోద్ది అనమాట. మళ్ళీ డౌట్ వచ్చింది మీకు, మళ్ళీ నాకు క్వశ్చన్ వేస్తారు, మళ్ళీ ఇంకో వీడియో చేయాలి మేము. అదంతా కాకుండా కొంచెం ఓపిక చేసుకొని వీడియో మొత్తం కంప్లీట్గా చూసి వీడియోకి మాత్రం ఖచ్చితంగా ఏదో ఒక దగ్గర మీకు నచ్చినప్పుడైనా లైక్ ఇవ్వండి. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా?
ఏం చేస్తున్నావు అమ్మ పొద్దున్నే?
రాత్రి ఎవ్వరు అన్నం తినలే, అన్నం వండితే అన్నం పులిహోర చేసేస్తాం. బేబీ గారు ఇచ్చిన పులిహోర తెచ్చుకుంటే
పులిహోర చేసేస్తున్నావు అయితే పిల్లలకి.
మనకి పిల్లలకి పాలు కాసి గుడ్డు పెట్టా,
ఉమ్.
మనకు పులిహోర చేస్తా. నీ మడిలోకి
చేపలు చెయ్యాలనుకుంటే ఇవాళ చెయ్యాలా?
చెయ్యాలి, పండుగ ఆర్డర్ ఉంది.
ఇదే సరిపోద్దిగా మనకు చాలా టైం.
ఇంకా మధ్యాహ్నం నుంచి వెళ్ళాలి తప్పదు. పండుగప్పు ఉంది ఆర్డర్. పండుగప్పే ఉంది 2 కేజీలు, వంజరం ఉంది కేజీన్నర.
గొరకలు అవి కూడా చెయ్యాలిగా. గొరకలు కూడా చెయ్యాలనుకుంటా.
ఎందుకు రెండు వైపులు ఒకేసారి గొరకలు చెయ్యాలి, అన్నీ చెయ్యాలి. నేను అనుకున్నా నిన్న చేసినవి చాలానే చేశాంగా, ఇవాళ కూడా సరిపోతాయి అనుకున్నా. నిన్న చేసిన నిన్నటికే సరిపోలే.
కొన్ని ఆపేసావా? ఆగిపోయినాయా?
ఆపే అదే మరి లేక ఆగిపోయింది.
క్లీనింగ్ అవ్వక ఆగిపోయింది.
నేను పసుపు ఎక్కువ వేయనండి, ఎందుకంటే మా ఆయన తినరు పసుపు ఎక్కువ వేస్తే.
మామూలుగానే నేను తిన్నగా అసలు అది. టేస్ట్ చూస్తా అంతే కొంచెం.
మరి ఇంకా ఇవాళ ఇదే టిఫిన్ మనకి.
చిన్నబాబు ఒకటేనా? పులిహోర తినొచ్చుగా కొంచెం.
పులిహోర చేసిందండి అమ్మ.
కొంచెం తిను.
ఇదే చాలు.
ఇగో ముంచు, అదే ఒకవేళ అవసరం.
ఎందుకు?
బండి తాళం ఏది?
నన్ను తడిసిపోయినాయిరా బాబు చెమటకి. ఒక్క రోజుకే నువ్వు అంత దారుణంగా చెమట పడుతున్నావు.
నేను వీడియో చేస్తున్నాను.
బాగుందా?
నా ఫేవరెట్, చాలా బాగుంది.
కానివ్వండి, చాలా పనులు ఉన్నాయి ఇంకా.
అలాగే అలాగే సార్.
ఫాస్ట్గా అయిందనుకో ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకోవచ్చు. ఇంకా ఈ కర్రీస్ వండాలి, ప్లస్ బోటీ చెయ్యాలి.
కాదు, నువ్వు
అలాగే సార్.
ఎంతసేపు ఇదే గంట పట్టింది.
సార్ ఇప్పుడు ఈ రోజు నుంచి,
మళ్ళీ ఇంకా కడిగి గౌకుమని ఆరేసి వచ్చేయండి.
ఈ రోజు నుంచి నువ్వు
సారు బాబు.
అదే సారు.
మేడం ఆయన.
మేడమా సార్వా?
నేను సార్ అయినప్పుడు నేను మేడం అవ్వాలి కదా.
కానీ కానీ మాటల తర్వాత పని కానీ ఉండే.
పని
నోటితో మాట్లాడుతున్నాం, చేత్తో పని చేస్తానే ఉంటున్నాం.
మీటింగ్ పెట్టుకొని గంటన్నర వదిలేరు. కడిగేసి పక్కన పెట్టావా?
కడిగేసి నీళ్ళు పడతాయని జల్లులు బుట్టలో వేసాను.
ఆరిన తర్వాత కొంచెం పైన వస్తుంది.
నీళ్ళు ఆరుతాయి కదా, అప్పుడు పైకి వెళ్ళి డాబా పైన ఆరేసి వస్తాను. ఇప్పుడైతే ప్రస్తుతానికి చేపలైతే క్లీన్ చేస్తున్నా. మనం ఎంత చేపించినా అన్నీ మళ్ళీ మన ఇంటికి వచ్చిన తర్వాత చేపించుకోవాల్సిందే, చేయాల్సిందే. ఎందుకంటే లోపల ఈ నలుపు అనేది ఉంటుంది కదండి, ఇది మట్టిగా ఒక కూరలో ఉంటే బాగోదు. చేప అనేది కొంచెం టేస్ట్ అనేది మారిపోద్ది అనమాట, చిరుచేదులాగా మనకు అనిపిస్తుంది.
నీట్గా మనం క్లీన్ చేసుకోవాలి. ఇక
ఎప్పుడైనా సరే నలుపు అనేది నీట్గా మనం క్లీన్ చేసుకోవాలండి.
చేపలు చేయాలంటే అంతే, అయినా గురువారే అవ్వాలి. సరిపేసి ఎలా ఇచ్చినట్టు చేస్తారు
ఇందులో రెండు రకాలు ఉన్నాయి చేపలు. ఈ పెద్ద చేప ఒకటేను, చిన్నవి రెండు. అవి రెండు సపరేట్గా తీసి తెలిసిపోద్దిలే ముక్క.
ముక్క తెలుస్తుందిగా, కడిగేసి ముందు.
ఇంకా ఈ చిన్నవి తెలిసిపోద్ది చూడు.
ఓకే.
వంట చేస్తున్నావా?
పిల్లలకి క్యారేజీకి చేస్తున్నా.
ఏం కూర?
పచ్చి రొయ్యలు ఇగురు.
గోంగూర వేసి వండపోయావా?
నీకా?
వాళ్ళకే
వాళ్ళ మీద కూడా నీ ఇష్టం ఎందుకు పెడుతున్నావు?
ఉత్తి పచ్చిరొయ్యలు ఏం తింటారు, బాగోదుగా టేస్ట్.
ఉత్తి పచ్చి రొయ్యలే తింటారు. ఏంటబ్బా గ్యాస్ అయిపోయిందా అనుకున్నా, సుయ్యి లేదు సొయ్యి లేదు.
కడిగేసావా? నీది అయిపోయిందా?
అది అయిపోయింది. ఇది చూసావా, చక్కగా మల్లెపూల్లా కడిగాను.
ఉమ్.
ఉన్నాయి లేవా తెల్లగా?
తెల్లగా వచ్చింది.
ఇలా కడుక్కోవాలండి మనం ఎప్పుడైనా సరే చేప ఇంత నీట్గా కడుక్కుంటేనే నీసు వాసన అనేది కూడా రాదు. ఉప్పేసి కంపల్సరీగా ఒకసారి అనేది కడగాలి, అప్పుడు దాని నీసు వాసన అనేది రాదండి. వండుకున్నప్పుడు టేస్ట్ అయితే బాగుంటుంది మనకి.
అవి కూడా కడిగేసావా?
రెండు కడిగేసి అయిపోయి.
ఇది నల్ల చిత్రాయి, తెల్ల మూసు.
ఇది తెల్ల మోసం నల్లగా ఉండిద్ది.
ఇది తెల్లగా ఉండిద్ది, ఇది నల్లగా ఉండిద్ది.
నా పని అయితే ఇప్పటికి అయిందండి. ఇంకా ఇంకా చాలా పని ఉంది చేసుకోవాలి. వాళ్ళ బోటి అయితే చెయ్యాలి. గోంగూర అయితే డాబా పైకి వెళ్ళి ఆరేసి వస్తాను. అయిపోయింది కడిగి చక్కగా నీళ్ళు అవి వచ్చేసి నేను నీట్గా జల్లెడ బుట్టలు వేసాను. పైకి డాబా పైకి వెళ్ళి ఆరేసి వస్తాను. ఇంకా నా పని ఇప్పుడు అయింది. ఇంకొంచెం చాలా పని ఉంది. వాళ్ళ పచ్చళ్ళు పట్టాలి, మళ్ళీ అక్కడికి వెళ్ళి ఎండు చేపలు ఒకటి చేయాలి. మరి ఈరోజు రాత్రి అయితే 10:30 అయింది. మరి ఈరోజు అయితే ఎంత అవుద్ది ఇంకా తెలియదు. ఇదైతే మరి ఇంక ప్రస్తుతానికైతే అంట్లన్నీ ఖాళీ చేసి సర్ది తర్వాత ఏం చేయాలనేది చూస్తాం. సంజు పొద్దున్నే పులిహార చేసిందంటండి, ఇంకా తినలేదు నేను, తినాలి ఇంకా ఇప్పుడు కొద్దిగా టేస్ట్ అయితే చేస్తానన్నమాట.
కూర మంచి వాసన వస్తుంది.
చూసారండి, నిన్న నెత్తళ్ళు చేశాను కదండి, పచ్చి నెత్తళ్ళు. అయితే అన్నయ్య కొద్దిగా కూర వండుకున్నాడు, కొద్దిగా అయితే ఉంచే పచ్చడి అయితే చేద్దాం, అసలు టేస్ట్ ఎలాగ ఉంటుంది అని అనుకున్నాం ఇద్దరు అన్నా చెల్లెళ్ళు. చేసామన్నమాట. తింటున్నా ఎలాగుందో టేస్ట్ అయితే చెప్తా. చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉందండి.
కూర కంటే ఇదే బాగుందా? కూర కన్నా ఇదే బాగుందా?
కూర కూడా బాగుంది అన్నయ్య,
ఉమ్.
చాలా బాగుంది. కూర అయితే ముళ్ళు తీయాల్సి వస్తుంది, నేను ముళ్ళు కూడా తీయక్కర్లేదు అని చక్కగా డైరెక్ట్గా నవ్వులేవచ్చు, అంత బాగుంది.
ఏం పచ్చడి అది? ఏం పచ్చడి అంటున్నా?
నెత్తల్లో, పచ్చి నెత్తల్లో పచ్చడి.
ఇగోండి రొయ్యలు అయితే తీసుకొచ్చాము. చూసారు కదా మన దగ్గర ఉన్న రొయ్యలు. ఇగోండి 35 కౌంట్ రొయ్యలు. మొన్న నేను ఒకరికి ఇచ్చాను, వాళ్ళు అంటున్నారు చిన్న రొయ్యలు అని చెప్పేసి అని అన్నారండి. అసలు చిన్న రొయ్యలు మీరే కాదు, అసలు నేనే తీసుకురాను ఫస్ట్. ఇదిగోండి ఈ రొయ్య ఎంత ఉందో చూసారా, 33, 35 వస్తాయి కేజీకి వచ్చి, అంతకన్నా ఎక్కువైతే రావు. మేమైతే అసలు నేను అసలు ఒప్పుకోను ఎక్కడ కూడా రొయ్యల విషయంలో అసలు ఒప్పుకోను. ఒకవేళ మా ఆయన ఎప్పుడన్నా రొయ్యలు లేకపోయినా తీసుకుందాం అన్నా సరే ఆ నెక్స్ట్ డే వెళ్ళి తీసుకుంటాం అని చెప్తే అంటాను, కానీ నేనైతే తీసుకోనండి. ఇదైతే రొయ్యల పచ్చడి ఒకరికే ఆర్డర్ ఉందన్నమాట, ఒక 5 కేజీలు. ఇంకా అందుకని తీసుకొచ్చి చక్కగా వాళ్ళకే ఎట్లా కావాలో అట్లా అయితే రెడీ చేస్తున్నాం అనమాట. పిల్లల కోసం రొయ్యల కర్రీ చేస్తున్నా అండి. వాటర్ అయితే ఎక్కువ వేసుకోకూడదు ఇందులో, ఎందుకంటే రొయ్య మామూలుగా చికెన్ కానీ మటన్ కానీ ముక్క ఎంత ఉడికితే అంత బాగుంటుంది అంటారు. ఇది ఎంత ఉడికితే అంత బాగోదు అనమాట, హార్డ్ అయిపోతుంది. జస్ట్ మునిగే వరకు వేసుకుంటే చాలు, చిన్న గ్లాస్ వాటర్.
ఓకే అండి, ఇప్పుడైతే రొయ్యలు అయితే మొత్తం నరాలు అయితే సంజు తీసింది. ఉప్పు పసుపు వేసి పొయ్యి మీద అయితే నేను పెట్టేసుకున్నా, మగ్గుతున్నాయి అవి. ఇప్పుడు పిల్లలకి 12:30 అయిపోయిందండి, క్యారేజ్ కడుతున్నా. ఇంకా రొయ్యల కూర అయిపోయింది. ఇందుట్లోనే సంజు ఇంకా నాకు ఒక 2 రైలు ఉంచిదేవి క్యారేజ్ పెట్టేసి నేను అన్నం తింటా, కొంచెం టేస్ట్ ఎలాగుందో చూస్తానంది. సరే అని కొద్దిగా పిల్లలకి బాక్స్లో వేసి కొంచెం సంజుకి అయితే ఉంచుతాను. ఇదైతే ఇంక సంజు కోసం అయితే ఉంచాను అనమాట. 4 రైలు,
నీకు కూడా ఉంచుకున్నావా?
నాకు 2, దానికి 3
హుహు.
వాటాలు వేసుకుంటా. రొయ్య ఎంత పెద్ద రొయ్య చూసిందంటే టెంప్ట్ అవ్వకుండా ఎలాగ ఉంటామండి చెప్పండి. టేస్ట్ చూస్తాం అనుకో,
అసలే మామూలు రోజులే ఎలాగో తినవు.
తిన్న 2 రోజులైనా తినేసాం అనుకో కడుపు నిండా, తర్వాత సంగతి తర్వాత. రైస్ అన్నం పెట్టేసుకుందాం.
ఇప్పుడైతే పిల్లలకి క్యారేజీ కట్టానండి. అయితే నాకు మంచి టెంప్టింగ్గా అనిపించింది కర్రీ అనమాట. నేను కొంచెం వేసుకుని దేవికి ఓ 2 రొయ్యలు ఉంచానండి. అయితే నాకు బాగా అనిపించింది. మనం పికిల్స్కి వాడే రొయ్యలు అనమాట ఇవి, చూపిస్తాను మీకు. ఇదిగోండి, చూసారుగా ఎంత పెద్దగా ఉందో. మనం పికిల్కి వాడిన రొయ్యలు ప్రతి దాంట్లోనూ ఆ నరాలన్నీ తీసేసామన్నమాట. కొంచెం తినాలనిపించింది ఇందాక నుంచి వండుతున్నప్పటి నుంచి. చాలా రోజులైంది రొయ్యలు కర్రీ తిని. పికిల్ కోసం అయితే తెచ్చాను, కొంచెం సపరేట్ చేసి పిల్లలకి కర్రీ వండాను అనమాట. అంటే ఈరోజు పికిల్స్ అవి చాలా ఉన్నాయి మాకు, డ్రై ఫిష్, పికిల్స్ ఆర్డరు ఇవన్నీ ఉన్నాయి. ఇగోండి, ఇవన్నీ కూడా కర్రీస్ ఆర్డర్స్ అనమాట మనకి. అవన్నీ చేయాలి, అందుకనే వాళ్ళకి రొయ్యలు అయితే వండి పెట్టేశాను క్యారేజీ గబగబా. ఇప్పుడైతే ఇంకా నేను కర్రీస్ రెడీ చేస్తాను. అమృతం తిన్నట్టుంది, సారీ అమృతం తాగుతారు కదా, అంటే అంత టేస్ట్ ఉందని. అన్నిటికంటే ఎక్కువగా పోలుస్తారు కదండి అమృతంలా ఉందని. అమృతం మనం ఎప్పుడు టేస్ట్ చేయలేదు, మళ్ళీ అడుగుతారు దీని కింద ఖచ్చితంగా పెడతారు ఒక కామెంట్. కాకపోతే ఆ లెవెల్లో ఉందని చెప్తున్నా. మనం పికిల్స్ కోసం వాడే రొయ్యలు అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే నాకు కొంచెం తినాలనిపించి తినేస్తున్నా. మరి ఈ వీడియో అయితే ఇవాళకి ఇంతే అండి. ఎందుకంటే ఈరోజు చాలా అయితే చాలా ఆర్డర్స్ ఉన్నాయి. పికిల్స్ చేయాలి, అలాగే కర్రీస్ కూడా మనకు ఆర్డర్స్ వచ్చినాయని చెప్పా కదా. చేపల పులుసు ఒకటి, వంకాయ ఉప్పు చేప ఒకటి, రెండు అయితే ఆర్డర్ అయితే వచ్చింది, మనకు వచ్చి తీసుకెళ్తారు. వాటితో పాటు కూడా ఇంకా కారం పికిల్స్, వెజ్ పికిల్స్ ఇవి ఆర్డర్ చేసుకున్నారన్నమాట. వాళ్ళైతే ఈవినింగ్ వచ్చి తీసుకెళ్తారు. ఇప్పుడు నేను అవన్నీ రెడీ చేయాలి. వీడియో ఎందుకు ఎండ్ చేస్తున్నానంటే ఇక సెట్ అవ్వట్లేదండి, మనకి కుదరట్లేదు అనమాట. ఇంత పని చాలా ఉంది ఈరోజైతే, ఆర్డర్స్ ఉన్నాయి, పైగా ఇవి చేయాలి, మళ్ళీ పికిల్స్ చేయాలి, ప్యాకింగ్ చేయాలి, డ్రై ఫిష్ చేయాలి. పండుగ ఆర్డర్ అయితే పిచ్చ పిచ్చగా వస్తుంది. మన ఛానల్లో ఉంది చూడండి, పెద్ద చేప అయితే తీసుకొచ్చాము. ఇక అది చూసిన దాని నుంచి ఎవ్వరు ఆగట్లేదు. సంజు గారు మాకు అందులోదే కావాలి, సంజు గారు మాకు అందులోదే కావాలని చెప్పేసి అంటున్నారు. ఖచ్చితంగా అండి, మేము ఏది చూపిస్తామో మీకు అదే ఇస్తామన్నమాట. ఇక కారం అండి, అబ్బా కారం అయితే నెక్స్ట్ లెవెల్. చూసారు కదా, ఈ కూరకి సగం ఆ టేస్ట్ వచ్చేది కూడా మన దగ్గర ఉన్న కారం, అంత మంచి టేస్ట్ ఉండిద్ది అనమాట. ఎక్సలెంట్గా ఉంటుంది. దగ్గరుండి మేమే ఆడించుకుంటామండి కారం. మన దగ్గర ఇప్పటికి తీసుకున్న వాళ్ళు కనీసం ఒక్కసారి కూడా ఎవ్వరు కూడా కారం బాగోలేదని ఒక్కరు కూడా చెప్పలేదన్నమాట. అంత మంచి మంచిగా రివ్యూస్ ఇచ్చారు కారానికి అయితే. దగ్గర దగ్గర కొన్ని వందల కేజీలు కారం అయితే మనం అదండి, కొన్ని వందల కేజీలు అయితే మనం ఇచ్చామన్నమాట. అంత మంచిగా ఉండిద్ది కారం కానీ.
పసుపు కూడా గోపురం పసుపు ముందు తీసుకొచ్చి పసుపు కూడా ఆడేస్తాం అనమాట. వెజ్ పికిల్స్ నిజంగా నేను చెప్తున్నా అండి, వెజ్ పికిల్స్ ఒక్కసారి మన దగ్గర ట్రై చేశారంటే ఇంకెక్కడా తినరు, అంత టేస్టీగా ఉంటాయి, సూపర్గా ఉంటాయి. వెజ్ పికిల్స్ ఒకటి, నాన్ వెజ్ పికిల్స్ ఒకటి. నాన్ వెజ్ పికిల్స్ కూడా మన దగ్గర ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళు మళ్ళీ మళ్ళీ ఆర్డర్ పెట్టుకుంటున్నారండి. కొత్త కొత్తగా అడుగుతున్నారు, సంజు గారు మీ దగ్గర పికిల్స్ బాగున్నాయి, మాకు అట్లా చేస్తారా ఇట్లా చేస్తారా, ఇది చేయండి అది చేయండి అని చెప్పి నిజంగా అసలు బల్క్లో ఇస్తున్నారు. ఇప్పుడైతే చెప్పాను కదా 5 కేజీలు రొయ్యల పచ్చడి ఒకరికే అనమాట. అట్లా ఆర్డర్ చేసుకుంటున్నారు, పెద్ద పెద్ద ఆర్డర్స్ అయితే వస్తున్నాయి. పైగా ఫ్రెండ్స్ మాకు ఎంత పనున్నా ఎంత టైం అయినా నైట్ ఎంత లేట్ అయినా దేవి కూడా నిజంగా చెప్పాలంటే అసలు ఎవరూ చేయరండి. పాపం ఆ అమ్మాయి కూడా మాకు చాలా అంటే చాలా, మేము ఎట్లా అప్పుడు మాది పని, మేము తప్పదు కష్టపడాలి, మేము ఎట్లా చేస్తామో తను కూడా అలాగే చేసిద్ది. అంటే ఏంటి, నా ఆడపిల్ల కదా, ఇప్పుడు వాళ్ళు బాగుంటేనే కదా మనం బాగుంటాం అన్న మనస్తత్వం అండి. మా అన్నయ్యది కానీ దేవిది కానీ ఏదైనా కానీ పని అట్లాగా కష్టపడిద్ది. నైట్ ఏ టైం అయినా ఎంత కష్టమైనా మేము రెడీ చేసుకున్న మసాలా పొడి మాత్రమే వాడతాము, ఇంట్లో రెడీ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రమే వాడతాము. మనం పికిల్స్ కూడా ఓన్లీ గ్రౌండ్నట్ ఆయిల్, శనగ నూనె మాత్రమే వాడతామండి. అందుకనే మన పికిల్స్ ఇంత మంచి టేస్ట్ ఉంటే, పైగా మన దగ్గర ఉన్న పికిల్స్ రేటు చాలా అంటే చాలా తక్కువ. నాన్ వెజ్ పికిల్స్, పైగా మీకు ఫ్రీ షిప్పింగ్ కూడా, ఆంధ్ర తెలంగాణ ఫ్రీ షిప్పింగ్ అనమాట. అదండి. ఇక అక్కడి నుంచి కూడా ఇప్పుడు మనం ఏదైతే క్వాలిటీ ఇస్తున్నామో, ఏదైతే వాళ్ళకి ఆర్డర్స్ తీసుకొని ఫ్రీ షిప్పింగ్ ఇచ్చి వాళ్ళ ఇంటికి వెళ్ళే వరకు మేము బాధ్యత తీసుకుని పంపిస్తున్నామో, జనాలందరూ కూడా మాకు చాలా అంటే చాలా మంచిగా సపోర్ట్ చేస్తున్నారు. నాకు అది చాలండి. ఇంతవరకు ఉంటే మాకు చాలు మా ముగ్గురికి. బాగా వెళ్తున్నాయి మన పికిల్స్ అనమాట. మరి మీకు కూడా నచ్చితే కనుక మేము జెన్యున్గా ఉన్నామనుకొని మీకు నచ్చితే ఖచ్చితంగా ఇదిగోండి నెంబర్ ఇస్తున్నాం కదా, ఈ నెంబర్కి అయితే ఖచ్చితంగా ఆర్డర్ చేసుకోండి. ఎక్కువగా వాట్సాప్ చేయడానికి ట్రై చేయండి, ఎందుకంటే ఆర్డర్స్ పెరుగుతూ ఉండడం వల్ల ఫోన్ మాట్లాడడానికి కొంచెం ఇబ్బంది అవుతుందన్నమాట. కొంతమంది డౌట్ పడతారు కొత్త వాళ్ళు, కాదండి అట్లా నమ్మి అట్లా వేయాలని. నేను ఆల్రెడీ నా ఛానల్ పెట్టి 2 సంవత్సరాలు అయింది, మనం బిజినెస్ స్టార్ట్ చేసి 5 నెలలు అయింది. నా ఫుల్ అన్నీ మీకు తెలుసు, మేము విజయవాడలో ఉంటాం, పలానా చోట ఉంటాం, అన్నీ తెలుసు. ఎవ్వరూ డౌట్ పడాల్సిన అవసరం లేదు. ఓకేనా ఫ్రెండ్స్? ఎందుకంటే మనం నీతిగా ఉన్నంత కాలం కూడా మనల్ని ఎవ్వరు కదల్చలేరు. మీరు చేసే ఆర్డర్కి ప్రతి దానికి మేమే బాధ్యులం అనమాట. ఓకేనా? మీరు ధైర్యంగా ఆర్డర్ చేసుకోండి, చక్కగా మీ ఇంటి ముందుకే వస్తాయి. చక్కగా మీరు తినండి. డ్రై ఫిష్ కూడా చక్కగా ఎంజాయ్ చేయండి. మన దగ్గర ఉన్న క్వాలిటీ డ్రై ఫిష్ కూడా ఎక్కడా దొరకదు. ఇదైతే నేను బల్లగుద్ది చెప్తా, అంత మంచిగా నీట్గా క్లీన్ చేసి మరీ ఇస్తామండి. మీకు వద్దండి క్లీనింగ్, ఫుల్ వెయిట్ ఇచ్చేసేయండి మాకంటే అట్లా అన్నా పంపించేస్తాం, అది మంచిది, మాకు కొంచెం పని అన్నా తగ్గిద్ది. ఓకేనా ఫ్రెండ్స్? అది సంగతి అనమాట. మరి మీకు ఇంకా ఇప్పుడు నేను అన్నీ చెప్పాను కదా, ఏమైనా కావాలంటే ఖచ్చితంగా ఈ నెంబర్కి అయితే మెసేజ్ చేసి ఆర్డర్ అయితే పెట్టేసుకోండి. మరి ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ కూడా చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.
ఏం వేపుతావు? కొంచెం ఉంచు అడుగున, దానికి ఎక్కువ అవసరంలా. ఒక గరిటె అసలు ఒక రెండు.